హాయ్ అండి, వన్ మోర్ mini vlog. ఈరోజు మా సండే స్పెషల్స్ వచ్చేసి ఫిష్లోనే రెండు రకాలు. ఒకటి చెరువు చేప, అలానే ఇంకొకటేమో సముద్రం చేప. సముద్రం చేపనేమో ఇగురు పెట్టుకోవాలి, చెరువు చేపనేమో పులుసు పెట్టుకోవాలి. అందులోనే ఒక నాలుగు ముక్కలు ఫ్రై చేద్దామని వాటికి కూడా ఉప్పు కారం అది కూడా పట్టించేసి, పులుసు పెట్టడానికి కూడా ఉప్పు కారం పట్టించేసి పులుసు ఒక పక్క ఫ్రై అయితే చేసేస్తున్నాను. మా ఇంటి దగ్గర ఈరోజు బర్త్డే ఫంక్షన్ అయితే ఉంది. లేడీస్ని పిలవలేదు కానీ జెంట్స్ని పిలిచారు. అక్కడ రిటర్న్ గిఫ్ట్స్ వచ్చేసి హాట్ బాక్సెస్ అయితే ఇచ్చారు. సింపుల్గా బాగున్నాయి, కర్రీ అది వేసుకోవడానికి బాగుంటాయి.
lunch టైం అయిపోయిందని చెప్పేసి ఫస్ట్ మా వారికి lunch పెట్టేసి ఆయన తినేసిన తర్వాత నేను శ్రీదేవి డ్రామా కంపెనీ చూస్తూ lunch అయితే చేస్తున్నాను. నేను చేసింది నేనే పొగుడుకోవడం కాదు, కానీ ఈరోజు నేను చేసిన చేపల పులుసు, చేపల ఫ్రై కూడా టేస్ట్ చాలా బాగున్నాయి. మా వారికి కూడా చాలా బాగా నచ్చింది. మీరు సండే స్పెషల్స్ ఏం చేసుకున్నారో కామెంట్ చేయండి. Thank you for watching.